Hi madam, బాగున్నారండి?
Hello అండి, బాగున్నాం సార్.
మన వీడియో వచ్చి కూడా చాలా రోజులు అవుతున్నట్టుంది.
అవునవునండి.
ఈరోజు
సో చాలా రోజులు అవుతుందండి గ్యాప్ వచ్చేసి అయితే.
గ్యాప్ వచ్చేసింది.
లాస్ట్ బంగాల్ కాటన్ శారీస్ చేసాము.
అవును, కాటన్ కాటనే మేడం.
అండ్ ఈ రోజు కూడా కాటన్ అనుకుంటాను సార్. ఓకే, కాటన్ శారీసే. సో ఏంటి సార్ ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు బ్లౌజ్ లేకుండా వస్తుంది.
బ్లౌజ్ లేకుండా. ఓకే, so first saris వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్లో ఉన్నటువంటి cotton saris అండి.
బ్లౌజ్ లేకుండా without blouse, without blouse sari,
సో బార్డర్ మనకు చాలా ప్రత్యేకంగా ఉందండి. okay, ఆహా.
pure cotton వస్తుంది మేడం. ఇలా వస్తుంది.
అండ్ మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు అండి. ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
రెండు నలభై తొమ్మిది మేడం, రెండు నలభై తొమ్మిది.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
క్వాలిటీ మాత్రం బాగుంటుందండి, సూపర్ ఉంటుంది.
ఓకే ఓకే, క్వాలిటీ అయితే మనకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
ప్యూర్ కాటన్ అన్నమాట,
సో వీటిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు మంచి ఫైన్ క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ అయితే వస్తుందన్నమాట, వితౌట్ బ్లౌజ్ అండి.
without blouse.
అది వినండి మీరు పూర్తిగా. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. సార్ కొత్తగా చూసే వాళ్ళ కోసం ఒకసారి అడ్రస్ చెప్పండి, ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు అడ్రస్ అయితే.
Guntur city market madam, Vasavi complex పక్కనే ఉంటుంది అనుకోని city market.
Okay, పదిహేను.
Shop number వచ్చేసి పదిహేను, అక్షర ఫ్యాషన్.
ఓకే, పదిహేను అండి, అక్షరా ఫ్యాషన్స్ అండి.
అక్షర ఫ్యాషన్
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. రీసెలర్స్కి అయితే మాత్రం the best collection అనేది ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. And next beautiful colour combination. And మరొక సూపర్ డిజైన్ అండి, నైస్. ఓకే, మరొక excellent colour, nice. Okay, next మంచి పింక్ కలర్ కాంబినేషన్, మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది ప్యాటర్న్ అయితే. అండ్ మరొక super colour combination. So miss చేసుకోవద్దండి ఎవరు కూడా. That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ చూసినట్లయితే మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, nice. And next beautiful colour. And ఇదే ప్యాటర్న్ ముందు చూసాము, సో డబుల్ ఉన్నాయండి, మీకు టూ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
డబుల్
అండ్ మరొక సూపర్ కలర్. సో ఇవన్నీ కూడా two hundred and forty nine rupees మాత్రమే ఉంటుందండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సార్ ఇది with blouse, విత్ బ్లౌజ్ అండి.
with blouse వస్తుంది మేడం. ఇది
సో మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, అక్షరా ఫ్యాషన్స్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా the best quality అయితే ఉంటుందండి.
బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ చూస్తున్నారు కదా, మంచి ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. అండ్ మరొక సూపర్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది ఒక కలర్ మేడం.
ఓకే, And next beautiful colour grey colour అండి. నైస్. ఓకే, మంచి పింక్ కలర్ కాంబినేషన్. మరొకటి లైట్ కోరా కలర్ అండి, చాలా బాగుంది అసలు. వీటన్నిటికీ సెల్ఫే వస్తుంది బ్లౌజ్, అంతే కదా సార్?
సెల్ఫే వస్తుంది మేడం,
సెల్ఫే వస్తుంది, ఎందుకంటే ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అట్లా లేదు కదా, సో సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుంది మనకి ఇది అంతా.
ఓకే సార్, ఎలా ఇది కాస్ట్?
ఇది మూడు నలభై తొమ్మిది మేడం, నలభై తొమ్మిది
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఓకే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంటుందండి.
నలభై తొమ్మిది
అండ్ మరొక beautiful colour. Okay, next blue colour combination. And మరొక super colour pista green colour combination, violet colour combination అండి.
వేలు
నైస్. సో ఇవన్నీ కూడా మనకు three forty nine rupees మాత్రమే ఉంటుందండి.
three forty nine
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక సూపర్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం. సో ఈ రోజు వీడియోలో కాటన్ శారీస్ లో మరొక సూపర్ ప్యాటర్న్ అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో తీశారు సార్ అయితే. సో బార్డర్ లో ఏదో మనకు పళ్ళు అదేనా సార్?
సేమ్ వస్తుంది మేడం.
ఓకే, ఒకసారి చూద్దాం అది కూడా మనం, పళ్ళు ఎలా వస్తుంది అనేది మెయిన్ డౌట్ అదే వస్తుంది.
పళ్ళు చూపిద్దాం.
సో పళ్ళు కూడా చూద్దాం. ఓకే, పళ్ళు అయితే ఇలా గ్రాండ్ పళ్ళు అండి.
ఇలా
నైస్ నైస్. ఓకే, చాలా బాగుంది. ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
సేమ్ ప్రైజే మేడం, మూడు నలభై తొమ్మిది నలభై తొమ్మిది
సేమ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సో మనకు సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ కావాలి అనుకున్న వారికి ఈ ప్యాటర్న్ చక్కగా సూటబుల్ అండి. బోర్డర్లో ఏ కలరో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
బ్లౌజ్ వస్తుంది,
సో సేమ్ ప్యాటర్న్లో మరొక కలర్ ఆప్షన్ అండి, green colour, parrot green colour combination.
కలర్ వస్తుంది.
Next yellow అండి, ఆరెంజ్ ఎల్లో వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్, సంపంగి కలర్ అండి, మ్యాంగో ప్యాటర్న్తో. అండ్ మరొక సూపర్ కలర్ కనకాంబరం కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ బ్లూ అండి, డెనిన్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కాంబినేషన్ అన్నమాట. టమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And sea green colour combination with dark shade అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి magenta pink colour combination. Colours అయితే ఎక్సలెంట్ కలర్స్, that price కూడా three forty nine rupees మాత్రమే ఉంటుంది.
three forty nine
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. మరొక super design. And next beautiful cotton శారీస్లో నిజంగా నేనైతే ప్యాచ్ వర్కే అనుకున్నానండి, కాదు ప్రింట్ అన్నమాట. నిజంగా దూరం నుంచి చూస్తే ప్యాచ్ వర్క్ వచ్చినట్లుగా వచ్చిందండి ఈ శారీకి అయితే.
ప్రింట్ వస్తుంది,
బాగుంది డిజైన్ అయితే. సో పళ్ళు సార్,
పళ్ళు ఇది వస్తుంది.
ఆహా, బోర్డర్లో ఎలానో డిజైన్ అదే పళ్ళులో వస్తుంది.
బోర్డర్లో ఏదంటే పళ్ళు అదే వస్తుంది మనకి.
ఓకే ఓకే. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఏ వస్తుంది? సో సేమ్ బార్డర్ ఏ కాంబినేషన్ అదే డిజైన్తో మనకు బ్లౌజ్ వస్తుంది అనమాట.
సేమ్ మన బార్డర్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే ఓకే. ఇది ఎలా సార్?
సేమ్ ప్రైజే madam, మూడు three Forty nine
Three forty nine. Wow. So confuse అయిపోతారండి మీరు, ఆ డిజైనా ఈ డిజైనా అన్నట్టు అన్నమాట.
మన కస్టమర్కి
అంత బాగుంది ప్యాటర్న్ అయితే. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
వస్తుంది మేడం.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్ అండి.
పింక్
ఓకే, అండ్ మరొక beautiful colour sea green colour combination.
green,
And మరొకటి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఫిరోజీ blue colour combination, brick shade అండి, నైస్. అండ్ మనకు pink and blue combination. Next beautiful colour వచ్చేసరికి టమాటో రెడ్ విత్ ఏమంటారంటే పెసర గ్రీన్, పెసర గ్రీన్ కాంబినేషన్ అండి, పెసర కలర్.
టమాటా బోర్డర్ వచ్చేసి మన పెసర కలర్ వస్తుంది, టమాటా కలర్.
ఓకే, చాలా బాగుందండి. Only three forty nine rupees మాత్రమే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ కాటన్ శారీస్ లో మరొక ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి, డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇది మనకు dark onion pink colour combination కి స్నఫ్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా మనకు పికాక్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా చక్కగా ఉందండి. సో శారీ ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నా.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు ఇలా.
పళ్ళు పళ్ళు కూడా పెద్ద వస్తుంది.
ఓకే ఓకే, నైస్ నైస్. ఆహా,
కింద మనకి బోర్డర్ కూడా ఇస్తాడు మేడం, జెరీ బోర్డర్ వస్తుంది.
ఓకే, జరీ బోర్డర్ వచ్చిందండి. బ్లౌజ్ భలే డిఫరెంట్గా వచ్చిందండి. సో మనము పేరప్ అనేది డిఫరెంట్ బ్లౌజ్ని పేరప్ చేసినట్లుగా వచ్చిందనమాట. చాలా బాగుంది. కాటన్ అయితే మాత్రం మీకు మంచి ఫీల్ వస్తుందండి. నేను ఒకసారి మీకు ఫీల్ చేసుకో చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో ఫీల్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఇది కూడా same sir, Same ప్రైజే ఉంటుంది.
Same price madam.
సార్ అయితే కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఏది తీసుకోవాలా అన్నట్టుగా అన్నమాట.
మన కస్టమర్కి సమ్మర్ మొత్తం ఇంకా కన్ఫ్యూజన్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
అవునండి, నిజంగా కాస్ట్ చాలా రీజనబుల్ అండి. సో మీరు రీసేల్ పర్పస్ బల్క్ కావాలి అనుకున్న వారు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇది స్కై బ్లూ విత్ ఫిరోజీ blue combination, light pink with dark pink Rani pink colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి snuff colour with sapota colour combination అనమాట. అండ్ లైట్ వైలెట్ కి డార్క్ మెజంతా పర్పుల్ వచ్చిందండి. Sea green with Rama green combination వస్తుంది. నైస్ కదా, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ మరొక beautiful colour. Okay, and next beautiful colour grey colour with black colour combination. And మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ కలర్ అండి, nice. Orange and dark orange, pink and magenta pink, super అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next saris వచ్చేసరికి linen saris, linen cotton digital ప్రింట్తో.
linen digital
Okay okay, wow, ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో కదా, నైస్. ఇవన్నీ కూడా మనకు డిజిటల్ ప్రింట్లో వస్తాయండి. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ విత్ డిఫరెంట్ ప్యాటర్న్తో బ్లౌజ్ ప్యారప్.
పర్లేదు. బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్ వస్తుంది డిజిటల్,
ఓకే, ఆహా, ఆల్ ఓవర్ శారీస్ ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది.
ఇదే ప్రింట్ వస్తుంది కూడా.
ఓకే, ఒకసారి చూపిస్తారు. నైస్, లెనిన్ కాటన్ అండి.
Linen
ఎలా అండి ఇది cost?
three forty nine same మొత్తం.
same.
ఈ ఈ మన వీడియో మొత్తం మూడు నలభై తొమ్మిదే మేడం.
ఓకే, ఈ ప్యాటర్న్లో కూడా అదేనండి. ఓకే ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ అండి.
ఇలా వస్తుంది
ఆహా, ఇది జామెట్రిక్ ప్యాటర్న్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చింది.
జామెట్రీ.
సో పళ్ళు ఇది, బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ డార్క్ ప్యాటర్న్తో.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే ఓకే, నైస్ నైస్, చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, పెద్ద పెద్ద బ్రాడ్గా ఉన్నటువంటి రోజ్ ఫ్లవర్స్. అండ్ మరొక excellent colour combination, nice. And మరొక డిజైన్ అండి, గుడ్లగూబ డిజైన్ వచ్చిందండి, చాలా డిఫరెంట్గా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అనేది small flowers with silver zari border వస్తుందండి.
ఫ్లవర్ వస్తుంది.
Okay, and next beautiful sari, pure linen, pure linen with digital ప్రింట్లు అండి.
Pure linen వస్తుంది మేడం ఇది, pure linen మూడు నలభై తొమ్మిది
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎప్పుడు మనం అక్షర ఫ్యాషన్స్ నుంచి వీడియో షేర్ చేసినా కూడా ఏంటంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రైస్ మార్కెట్లో కన్నా కూడా తక్కువ కాస్ట్ ఇస్తారు అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. చాలా జెన్యూన్ షాప్ అండి. సో మీకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు చక్కగా షాపింగ్ అనేది ఇక్కడ నుండి ఫినిష్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి కదా, సో పెట్టుబడులకి మీరు కాటన్ శారీస్ లేకపోతే ఫ్యాన్సీ శారీస్ ఇలా డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదండి, ఇలా మీరు పర్చేస్ చేయాలన్నా కూడా వచ్చేసేయండి అక్షర ఫ్యాషన్స్కి అయితే. మీకు మంచి క్వాలిటీ మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, nice. And next beautiful design. Okay, small flowers వస్తుంది డిజైన్. ఓకే, వావ్, చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. కంప్లీట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఏదైనా కూడా మీకు three hundred and forty nine rupees మాత్రమే ఉంటుంది.
forty nine.
Nice. And next beautiful colour.
ఇది సేమ్ మన పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా ఇది వస్తుంది,
Okay, ఆహాహా, ఓకే, నైస్.
బార్డర్ కలర్ వస్తుంది.
And next beautiful colour, చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి ఈ సారీ, ఇది కూడా కాటనేనా?
లెలినే మేడం,
లెనిన్ కాటన్ కి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వస్తుంది.
వావ్, లెనిన్ కాటన్ కి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. సో బార్డర్ లో సీక్వెన్స్ వర్క్ అండి. నేనైతే ఒక మంచి ఫ్యాన్సీ శారీ ఏమో అనుకున్నాను, బట్ వర్కింగ్ ఉమెన్స్ కి ఏంటంటే లుక్ వైజ్ ఫ్యాన్సీలా ఉంటుంది, బట్ మీకు ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది.
ప్యూర్ లెలిన్ మేడం. రెండు
ఓకే ఓకే నైస్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది,
ఓకే నైస్, పెద్ద పళ్ళు అండి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు డిఫరెంట్ డిజైన్ తో విత్ బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ ఇది.
ఓకే, చాలా బాగుందండి. ఇది ఎలా సార్ కాస్ట్?
ఇది మూడు డెబ్బై ఐదు మేడం, డెబ్బై ఐదు
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఓకే, మంచి లైట్ ప్యాటర్న్ అండి ఈ శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. అక్షరా ఫ్యాషన్స్ నుంచి వీడియో చేస్తున్నామంటేనే ఒక ప్రత్యేకత కదా, అందువల్ల సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ Gunturకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. నైస్. అండ్ మరొక super colour combination, nice. And next beautiful sari అండి. ఓకే ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే సూపర్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి.
ప్యూర్ లెలిన్.
ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియోలో నేను మీకు చూపించినటువంటి శారీస్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Thank you madam.